స్థానానికి తీసుకురావాలి భావి విద్వాంసులని అన్నది మనందరి ధ్యేయంగా మనం పెట్టుకున్నాం. దానికి అసలు నిజానికి ఇక్కడ ఉండేటటువంటి పాఠశాలే, ఏ పాఠశాల? సంగీత నృత్య పాఠశాల, ప్రభుత్వం చేత నడిపించు. ఆ దానికి అందులో ఉండేటటువంటి వారు, ఇదిగో హరిబాబు గారు ఇక్కడే ఉన్నారు, ఉన్నత శిఖరాల్ని అధిరోహించిన వాళ్ళే మనకు ఉన్నారు ఇక్కడ. కర్తాధ్వనులు మనం చెయ్యాలి. ఈ కళాశాలలో ఉత్తమోత్తములైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ ఉపాధ్యాయులకి తగినంత ఆహారం సమకూర్చాలంటే గర్తపురిలో ఉండేటటువంటి ఆ సంగీత పిపాస గలవారందరూ కూడా అక్కడ చేరాలి. అక్కడ చేరితేనే ఆ పాఠశాలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగ చేరిన వాళ్ళు కూడా అంకిత భావంతో సంగీతం నేర్చుకోవడానికి ప్రయత్నిస్తేనే అక్కడ ఉండేటటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఏమొస్తుంది? ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. ముందు మనకు కావాల్సింది అది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు, పుర ప్రముఖులు కొంచెం ఆలోచించి మన పట్టణంలో ఉండేటటువంటి కళాశాలని ఎలాగ సమున్నత స్థాయికి తీసుకురావాలి అన్నది ఆలోచించి దానికి కృషి చేద్దాం మనందరం కూడా. తర్వాత ఏంటంటే వారి ఆధ్వర్యంలో నడిచేటటువంటి దాంట్లో వారు చెప్పినట్టుగా ప్రతి వాళ్ళు ఆణిముత్యంలాగా ఉన్నతమైనటువంటి పురస్కారాలని పొందుతున్నారు. ఇంకా ఇతోధికంగా ఉన్నతమైనటువంటి పురస్కారాలు పొందగలిగిన వారు అధ్యాపక బృందంగా రావాలని ఇక్కడికి మంచి మించి ఇది గవర్నమెంట్, నేను కూడా గవర్నమెంట్లో ఉన్న ఒక ఉద్యోగిని కాబట్టి ఆ ప్రభుత్వం వారు కూడా మన మీద దయదలిచి ఇక్కడ ఉండేటటువంటి ఈ సంగీత జ్ఞులని దృష్టిలో పెట్టుకొని ఈ సంగీత పాఠశాలకి మంచి ఉపాధ్యాయుల్ని కూడా ఇక్కడ వేసినట్లయితే ఇంకా ఇతోధికమైనటువంటి కృషి జరుగుతుంది. మనకి కావాల్సింది ఏంటంటే కృషి. ఇది వారసత్వ సంపద, మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ అమ్మాయి పాడింది, గురువు లేక ఎటువంటి గునికి తెలియకపోదు. ఆ సమున్నతమైనటువంటి స్థానంలో ఉండేటటువంటి గురువుల ద్వారా శిష్యులందరూ కూడా ఇంకా ఇంకా తయారవ్వాలని, ఆ శిష్యులు కూడా ఉన్నతమైనటువంటి అయి పురస్కారాలు తీసుకుంటేనే మీ అందరికీ కూడా ఆనందం. అందువల్ల ఆ మాదిరిగా చేయడానికి ఈరోజు మన పరమేశ్వర్ గారికి మంచి పురస్కారం వచ్చింది. ఇదంతా కూడా మనకి ఆనందదాయకం. వారిని నేను మనసారా ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ఈ సదవకాశాన్ని నాకు తెలియ ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతతో మీ అందరికీ సెలవు. నమస్కారం.
క్రోడీకరించి సేవా నిరతతోటి ప్రతి మాట కూడా వరాల మూటగా ఎంతో విలువగా భవిష్యత్తును ఆకాంక్షిస్తూ చెప్పినటువంటి సూర్యకాంతం మేడం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మాస్టర్ గారి తర్వాత కార్యక్రమాన్ని
ఇంకా సన్మాన కార్యక్రమం.
ఆసనం ఏర్పాటు
ఆ, అది
కార్యకర్తలు
త్వరగా రమ్మని మనం. ఆ.
సన్మాన గ్రహీత అయినటువంటి మా ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల సీనియర్ అధ్యాపకులు శ్రీమతి చివుకుల పరమేశ్వరి గారిని ఉన్నత ఆసనము అధిష్ఠించవలసిందిగా కోరుచున్నాము. మేడం గారిని సత్కరిస్తున్నారు. ముందుగా మేడం గారి ప్రతిభకు నిదర్శనంగా రాయబడినటువంటి ఆ సన్మాన పత్రాన్ని ఒకసారి అందరి అందరికీ చెవులారా విన్న తర్వాత ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకుందామని గురువులు పెద్దవారు చెప్పారు. కాబట్టి ముందుగా ఆ సన్మాన పత్రాన్ని వారి నోటి ద్వారా విందాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ సరస్వత్యై నమః. నవ్యాంధ్రప్రదేశ్ ప్రథమ ముఖ్యమంత్రి వర్యులు పూజ్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డి ఐదు పది రెండు వేల పదహారు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గుంటూరు ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల వీణ అసిస్టెంట్ లెక్చరర్ సంగీత సాహిత్య వీణా వాద్య గాన కళ ప్రపూర్ణేశ్వరి అన్నాను. కళా ప్రపూర్ణ ఈమె కళా ప్రపూర్ణేశ్వరి నాద సుధాలహరి శ్రీమతి చివుకుల పరమేశ్వరి గారికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ప్రదానం చేస్తూ ఘన సన్మానం చేసిన శుభ సందర్భమును పురస్కరించుకొని ఏతత్ పాఠశాల వారు సాదరంగా సమర్పించిన సువర్ణ మణిమయ సన్మాన పత్రము ఒక్కసారి అందరూ కూడా. అమ్మా, ఆదర్శోపాధ్యాయ పురస్కార గ్రహణ భాగ్యేశ్వరి పరమేశ్వరి, ఆ సంబోధన అలా ఉన్నది. ఆదర్శోపాధ్యాయ పురస్కార గ్రహణ భాగ్యేశ్వరి పరమేశ్వరి చివుకుల వంశాబ్ధిచంద్రులైన శ్రీ వెంకటేశ్వరరావు శ్రీమతి లక్ష్మీ అన్నపూర్ణ పుణ్య దంపతులకు మీరు ప్రథమ పుత్రికగా పుత్రికారత్నంగా ఉద్భవించారు. బలిజేపల్లి వంశవర్ధనులు ఆనందవర్ధనులైన శ్రీ కాశీ విశ్వనాథ శాస్త్రి మహోదయులకు అర్ధాంగ లక్ష్మిగా హృదయేశ్వరిగా వెలుగొందుతున్నారు. సంగీత సాహిత్య విద్వన్మణి పురాకృత సుకృత ఫలితంగా మీకు సంగీత సాహిత్య గానకళా ప్రావీణ్యం లభ్యమైంది. శ్రద్ధానుసారిణి విద్య అన్నట్లు అత్యంత భక్తి శ్రద్ధలతో సంగీత సరస్వతి సమారాధన చేశారు. శ్రీ కొమండూరి రాగ రంగాచార్యులు, శ్రీమతులు దోనేపూడి పార్వతి, బి సరోజినీదేవి, కె లక్ష్మీ వంటి సద్గురువుల వద్ద శుశ్రూష చేశారు. శ్రీ అయ్యగారి శ్యామసుందర్, శ్రీమతి జయలక్ష్మి గారుల వద్ద వైదిక విద్యను అభ్యసించారు. సంగీత జ్ఞానాన్ని అద్భుతంగా సముపార్జించారు. ఎంఏ తెలుగు మ్యూజిక్ వీణలో మ్యూజిక్ వీణలో డిప్లొమా చేశారు. ప్రస్తుతం మన పాఠశాలలో వీణ అసిస్టెంట్ లెక్చరర్గా విధులు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. సంస్కార భరితులైన మీతో సహోపాధ్యాయులుగా కలిసి పనిచేయడం మాకెంతో ఆనందంగా ఉన్నది. మీ వైదుష్యం, సంస్కారం, సౌశీల్యం, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండే సుగుణం ఇత్యాది సుగుణాలు సర్వులకు ఆదర్శప్రాయాలు. తర్వాత ఉత్తమ సేవామణి, ఉదార సుగుణమణి, మీ సేవాభావం, దీక్ష, దక్షత, విధి నిర్వహణ, నైపుణ్యం, సదాచరణం, వినయ విధేయత ఇత్యాది సుగుణాలు మీకు దివ్యాభరణాలు. శతాధిక సంఖ్యలో మీ విద్యార్థులు సర్టిఫికెట్ కోర్సులో సఫలీకృతులైనారు, ప్రావీణ్యంతో భాసిస్తున్నారు. ఎందరెందరో గాత్రంలో శిక్షణ పొంది రాణిస్తున్నారు. శిష్య ప్రశిష్యులకు మీ పట్ల గల ఆదరాభిమానాలు ఉపాధ్యాయ లోకానికే గర్వకారణాలు అన్నారు.
తరువాత సంగీత సాహిత్య కళా తపస్విని, చిర యశస్విని, చివుకుల వంశ పావని అని అన్నారు. మీరు ఒక తపస్వినిగా ఋషి సంకల్పంతో సంగీత సాధన చేశారు. ఉపాసనగా సరస్వతి సమారాధన చేశారు. తత్ఫలితంగా అఖండ యశస్సును పొందారు, పొందుతున్నారు కూడా. ఉజ్వల భవిష్యత్తును పొందగలరని మా ప్రగాఢ విశ్వాసము, ఆకాంక్ష. విద్యారంగంలో మీ విశేష సేవా కార్యక్రమాలు ప్రశంసనీయాలు. మీరు పొందిన ఘన సన్మానాలు, అందుకున్న అవార్డులు అసంఖ్యాకాలు, అనన్య సామాన్యాలు. మీ ప్రతిభా విశేషాలు ప్రశంసనీయాలు. వీణాపాణి, విశిష్ట వీణాపాణి, విశిష్ట మహిళ, ఉత్తమ మహిళా ఉద్యోగిని మొదలైన అవార్డులు మీ సేవా ధర్మానికి, ఉత్తమ సౌశల్యానికి నిదర్శనాలు. పంతొమ్మిది వందల తొంభై నుండి మీరు విద్యార్థుల చేత చేయించిన వీణాత్రయము, వీణా పంచకము, సప్తకము, షోడశ వీణా విభావరి మొదలగు కచేరీలు విశిష్టమైనవి. జిల్లా రాష్ట్ర స్థాయి వీణా పోటీలలో మీ విద్యార్థులు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానములందు విజయం సాధించి మీకు పాఠశాలకు కీర్తి సంపాదించి పెట్టారు. ఇక్కడి మీ మన విద్యార్థులు అనేక విశ్వవిద్యాలయాలలో ఎంఏ, ఎంఫిల్ పట్టాలు పొందారు. అమెరికా, కెనడా వంటి విదేశాలలో రాణిస్తున్నారు. ఇది మన అందరికీ గర్వకారణం. మీరు పొందిన ఉత్తమ మహిళా పురస్కారాలు సమస్త నారీ లోకానికి గర్వకారణాలు అని చెప్పారు. తరువాత బహుముఖ ప్రజ్ఞాశాలిని శారదా పరమేశ్వరి సేవా పరాయణి శ్రీ శారదా పరమేశ్వరి అనుగ్రహంతో మీకు బహుముఖ ప్రతిభా విశేషాలు వరాలుగా సంప్రాప్తమైనాయి. హార్మోనియం, కీబోర్డు వాద్యాలలో కూడా మీకు నైపుణ్యం లభ్యమైంది. పూసల బొమ్మల నిర్మాణం, ఎంబ్రాయిడరీ, పూల బొమ్మల నిర్మాణం మొదలైన కళలలో కూడా మీకు కౌశలం ఉన్నది అంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎంతటి అపూర్వ కళా వైభవం, సంగీత శాస్త్ర వైదుష్యం లభ్యం కావడం జన్మ జన్మాల పుణ్యాల ఫలం. మీ జన్మ ధన్యం. సుగుణాల రాశి, సంగీత సరస్వతి పూజారిని, ఆదర్శ నారీమణి అయిన మిమ్ములను మన ముఖ్యమంత్రి వర్యులు పూజ్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సన్మానించినందులకు హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ సన్మానం మాకు మన పాఠశాలకు గర్వకారణం, హర్షదాయకం. మిమ్ములను ఈ సందర్భంగా సత్కరించుకొనడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మీకు ఆయురారోగ్య భోగభాగ్యాలను, అఖండ యశస్సును ప్రసాదించవలసినదిగా ఆ సర్వ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాము. శుభం శుభం, జయం జయం. సన్మాన సభావేదిక త్యాగరాజ కళావేదిక, లక్ష్మీపురం, గుంటూరు, తేదీ నాలుగు పదకొండు రెండు వేల పదహారు. ఇట్లు ఎస్ సుందర సుధీర్ కుమార్ గారు, ప్రిన్సిపాల్ గారు. తరువాత అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది, ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల, గుంటూరు. సన్మాన పత్ర రూపశిల్పి విశ్వ సంకీర్తనాచార్య శ్రీ తుర్లపాటి సంభయాచార్య, తెలుగు తులసి రామాయణ గ్రంథకర్త, హెచ్బి కాలనీ, గుంటూరు. ఫైవ్. శుభం జయోస్తు, శుభం శుభం జయోస్తు.
ఎంత అద్భుతంగా పరమేశ్వర గారి గురించి తమ వాక్ పటిమతోటి, రచనా కౌశల్యంతో ఈ సన్మాన పత్రాన్ని రాసించిన రచించినటువంటి శంభయాచారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు సన్మాన కార్యక్రమంలో సన్మాన కార్యక్రమంలో కుంకుమ అక్షతలతోటి మేడం గారిని శిష్యులు సత్కరించారు. తరువాత పుష్పమాలతోటి మేడం గారిని సత్కరించబోతున్నారు శ్రీమతి సూర్యకాంతం గారు.
మేడం మేడం బాబు ఏమండి కొంచెం సైడ్
కళాశాల తరఫున ఈ సత్కారం అంతా జరుగుతుంది.
ఓకే ఓకే ఏమండి ఒకసారి సార్ చూడండి ఏమండి
గాత్ర అధ్యా నూతన అధ్యాపకులు అలాగే మా ప్రిన్సిపల్ గారు దుశ్శాల్వాతో మేడం గారిని సత్కరిస్తున్నారు.
మేడం గారు చూడండి.
శ్రీ వేదయ్య గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులు కావాల్సిందిగా కోరుతున్నాము.
సార్ సార్ చాలా
సన్మాన పత్రాన్ని సన్మాన పత్రాన్ని శ్రీ శ్రీ శంభయాచార్యులు గారు
రెడీ సార్. అంతమంది చూడండి సార్, అందరూ చక్కగా చూడండి
అలాగే మా అధ్యాపక బృందం తరపున ఒక సరస్వతీదేవి జ్ఞాపికని మేడం గారికి బహుకరిస్తున్నాము. అది కూడా అందరు అధ్యాపక బృందం అందరూ కూడా కలిసి
సార్. సార్ చూడండి, ఒకసారి ఒకసారి అది చూడండి సార్. వెయిట్ వెయిట్ ఒకసారి. ఓకే.
సైడ్ ఉండండి. చూడండి మేడం, మేడం
వారి మేడం గారి భర్త గారు అయినటువంటి విశ్వనాథ శాస్త్రి గారిని వారిని కూడా ఉన్నతాసనం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మా అధ్యాపకులు, పాఠశాల అధ్యాపకులు శ్రీమతి పి జానకి గారు, ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారు సుధీర్ కుమార్ గారు, ప్రభాకర్ గారు, దంపతులు ఇద్దరికి కూడా కలిపి శాలువాని బహుకరిస్తున్నారు. సీనియర్ మృదంగ అధ్యాపకులు శ్రీ పి ప్రభాకర్ రావు గారు.
ప్రభాకర్ రావు గారు, సార్ కప్పి కొంచెం సైడ్ ఉండండి సార్. ఇటు సైడ్ ఉండండి. చూడండి చక్కగా చూడండి సార్ ప్రభాకర్ గారు.
అధ్యాపక బృందం సన్మానం అయిన తర్వాత శిష్య బృందం కూడా ఒక సన్మాన పత్రాన్ని, అలాగే సీఎం గారి సీఎం గారు చేతుల మీదుగా ఇవ్వబడినటువంటి ఆ జ్ఞాపికని అందరూ కూడా
రైట్. శంభయ్యాచారి గారు అట్లా ఉండండి సార్. ఓకే.
గురువులు ఆశీర్వచనం చేస్తున్నారు దంపతులు ఇద్దరికి కూడా.
అయ్యా శంభయ్యాచారి గారు అమ్మ ఒకసారి ఉండండి అట్లా. ఆహా, రైట్ రైట్ వెయిట్ రైట్ చూడండి.
సీనియర్ అధ్యాపకులు హరిబాబు గారు పుష్పమాలతో సత్కరించారు విశ్వనాథ శాస్త్రి గారిని. ఇప్పుడు విద్యార్థులు
ఒకసారి ఉండండి ఇద్దరు.
విద్యార్థులు మేడం గారికి తమ గురువులకి సన్మాన పత్రాన్ని సమర్పించదలిచారు. ఆ సన్మాన పత్రాన్ని కూడా సమర్పించవలసిందిగా శ్రీమతి పరమేశ్వర్ గారి వారి నాన్నగారు అయినటువంటి చివుకుల వెంకటేశ్వరరావు గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతూ వారిని దంపతులను ఆది ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. పరమేశ్వర్ గారి యొక్క సోదరిమణి వారిని కూడా
ఎస్ సార్ సార్
విశ్వనాథ శాస్త్రి గారి
రైట్ చూడండి ఒకసారి నిలబడండి మాస్టర్. రైట్ సార్, వచ్చే వచ్చేయండి వచ్చేయండి.
శిష్య బృందం తరపున శ్రీమన్నారాయణ గారు తమ గురువులకి ఒక సన్మాన పత్రాన్ని శ్రీమన్నారాయణ గారు ఆ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. శిష్య బృందం అంతా కలిపి ఒక సన్మాన పత్రాన్ని సమర్పించదలిచారు. దినోత్సవం సందర్భంగా నవ్యాంధ్ర ప్రథమ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ఉత్తమ ఉపాధ్యాయునిగా సన్మానింపబడిన శుభసమయాన శ్రీమతి చివుకుల పరమేశ్వరి గారికి అభినందన వాణి రత్నోపహారం. సంగీత విద్యాధరి శ్రీమతి చివుకుల పరమేశ్వరి లక్ష్మీ అన్నపూర్ణ వెంకటేశ్వరరావు నామధేయులైన పుణ్య దంపతుల ప్రథమ పుత్రికవై చివుకుల వారి ఇంట గుంటూరులో జన్మించినావు. ఉన్నవ దంపతులచే స్థాపింపబడిన శారదా నికేతమునందును, బండ్లమూడి హనుమాయమ్మ బాలికోన్నత పాఠశాల ఎందును, ప్రభుత్వ మహిళా కళాశాల ఎందును, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ విద్యాలయమునందును క్రమముగా విద్యను అభ్యసించి ఆంధ్ర భాషా సాహిత్యమునందు ఎంఏ ఎంఏ why వీణావాద్యమునందు డిప్లొమాలలో విద్యార్థినివై సాధన చేసి వీణా విదుషీని విదుషీనవైనావు.